Hi hello friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈ సంత అంటారా? అమ్ముకునేదాన్ని అనుకుంటున్నారేమో, కాదండి. ఏమన్నా షాప్ పెడుతున్నాను అనుకుంటున్నారా? అది కూడా కాదండి. నిన్న సండే స్పెషల్ ఏంటి, సండే స్పెషల్ ఏంటి అని అడిగారు కదా, ఇగో ఇదే సండే స్పెషల్. ఇది ఇది మాత్రం మీకోసమే తీసుకోండి. డీమార్ట్ షాపింగ్ అంటే తెలిసిందేగా, అవసరమైన కన్నా అనవసరమైన ఎక్కువ ఉంటాయి. ఏంటి అనవసరమైన అనుకుంటున్నారా? పప్పులు ఉప్పులు కన్నా ఇగో మ్యాగీ నూడిల్స్, చిప్స్ ప్యాకెట్లు బాగుంటాయిలేండి. రస్కుల ప్యాకెట్లు. పిల్లతల్లి ఎవరున్నారు రస్క్ తెచ్చుకున్నారు అనుకుంటున్నారా? అలా ఏమనుకోకండి, మా నవ్య పిల్ల తింటుంది. బిస్కెట్స్, ఈ బిస్కెట్లు భలే ఉంటాయి కదండి. అట్రాక్షన్గా ఇవి కనిపిస్తాయి ఎదర, వీటిని దాటాము ఎదరికి వెళ్ళలేము. కేక్ తిండి గోల అయిపోయిందా అంటారా? అయిపోయిందండి బాబు. ఇంకా ఏముంటాయి? పప్పులు ఉప్పులు. ఇంకో బిస్కెట్ ప్యాకెట్ ఉందండి. పప్పులు ఉప్పులు అంటే గుర్తొచ్చింది, ఉప్పు కొనలేదు మర్చిపోయా. శివగారికి ఇప్పుడు చెప్తే తిడతారు. పెసరపప్పు, ఈ వడియాలు కదా, ఆల్ మిక్స్ ఉంటాయి కదా, ఇవి వేపుకుని ఉప్పు కారాలు వేసుకుని తింటారు మా పిల్లలు. ఉప్పు అవసరంలా, కారం ఒక్కటి చాలు, బాగుంటాయి. పల్లీలు, ఉప్మా రవ్వ, ఇది ఒక ఉప్మా రవ్వ. ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా అంటారా? కాదండి, రెండు రకాల ఉప్మా రవ్వలు. పెసరపప్పు అయిపోయిందిగా, కందిపప్పు, పుట్నాల పప్పు. ఇగో ఈ బాక్స్ ఎందుకు కొన్నారో తెలియదు, వాడతారో వాడరో తెలియదు. పెసలు, ఎప్పుడైనా పెసలు దోస వేసుకోవాలంటే బాగుంటాయి. వెల్లుల్లిపాయలు, మిరపకాయలు, అప్పడాలు. ఇదిగోండోయ్ జీలకర్ర. జీలకర్ర లేదన్న సంగతి మర్చిపోయి జీలకర్ర అనుకుని మనం వాములు వాముని తీసుకెళ్ళి పోపులో పోసా, అట్లా ఉంటుంది. చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ఇదేంటి ఇడ్లీ రవ్వ, దేవుడికి చిప్స్, ఇంకా పెన్నులు, ఆవాలు. ఇది కాంబో ప్యాక్. పెద్దదేమో దాసేసాను, చిన్నది కింద ఉంచా. డిషెస్ క్లీన్ చేసుకోవడం కోసం. డీమార్ట్కి వెళ్ళాక కూల్ డ్రింక్స్ లేకపోతే ఎట్లా? థమ్స్అప్ ఒకటి, లిమ్కా ఒకటి. థమ్స్అప్ తాగేసాం, లిమ్కా ఉంది. మొత్తం బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు? వామ్మో, సిక్స్ థౌజండ్ అయిందండి. ఏంటి ఈ కూసిన సరుకులకే అంటారా? కొన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి దాసేసా. నూనె టిన్ ఒకటి, ఒక ఫోర్ కేజీస్ సర్ఫ్ ఒకటి, చిన్న చిన్నవి వాడుకునేవేమో బయటకు తీసేసి యూజ్ చేస్తున్నా. మొత్తం సిక్స్ థౌజండ్ అయింది. దీన్ని నాలుగు నెలలు రావాలంట మీ శివాసార్ ఆర్డర్. వస్తాయా చెప్పండి?